సభా నిర్వాహకులు మిత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు, మరి పెద్దలు మిత్రులు జితేందర్ రెడ్డి గారు, అదేవిధంగా చైతన్య ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ మిత్రులు రమేష్ రెడ్డి గారు, వెంకట్రావు గారు, రామ్మోహన్ గారు, ప్రభాస్ గారు, అదేవిధంగా మా శ్రీనివాస్ గుప్తా గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి స్పోర్ట్స్ పర్సన్స్ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. Friends Cup twenty twenty four badminton championship inter club invitation పేరిట ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం గురించి నాకు శ్రీనివాస్ రెడ్డి గారు ఇటీవల తెలియజేశారు. ఇది తప్పనిసరిగా మీరు హాజరు కావాలన్నారు. నాకు ఈరోజు మీతో కలిసి మాట్లాడి మన తెలంగాణలో అతి ముఖ్యమైనటువంటి జిల్లాల నుండి వచ్చిండ్రని ఇప్పుడే మిత్రులు జితేందర్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి వెంకట్రావు గారు గారు కూడా మాట్లాడుతున్న సందర్భంలో కూడా మీ కార్యాచరణ, మీ జరుగుతున్నటువంటి వాటి విషయాలు కూడా వారు చాలా స్పష్టంగా తెలియజేశారు. అయితే ఇక్కడికి వచ్చుడే జితేందర్ రెడ్డి గారు పక్కకుంటే అడిగిన, మరి వెనకట షటిల్ బ్యాడ్మింటన్ అందం కదా, షటిల్ అందం కదా, ఇప్పుడు ఆ పేరు ఎందుకు ఎక్కువ లేదు, మరి బ్యాడ్మింటనే ఉంది అంటే, రియల్గా మేము మా చిన్నతనంలో బ్యాడ్మింటన్ అంటే ఆ ఎల్లో బాల్, బాల్ బ్యాడ్మింటన్ ఉండేది. తర్వాత షటిల్ అనేది, నేను మీకు ఆశ్చర్యపోతారు, నలభై సంవత్సరాల క్రితం నేను while I was school going child, ఈ టెన్త్ పాస్ అయిన సందర్భంలో మరి అలంకార్ థియేటర్ ముందు హనుమకొండలో ఆజబ్ సింగ్ అనే ఒక ఫారెస్ట్ కాంట్రాక్టర్ ఉండేది. వాళ్ళ ఇంట్లో way back in seventy six గురించి చెప్తున్నా నేను. అయితే అప్పుడు మేము లైట్లు పెట్టి ఆ షటిల్ బ్యాడ్మింటన్ సిమెంట్తోని చేపిస్తే హైదరాబాద్ నుండి వచ్చి చూశారు జితేందర్ రెడ్డి గారు. Way back in nineteen seventy six I was just tenth pass అయ్యి ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో, అప్పుడే పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో జాయిన్ అయినా. సో అప్పుడు ఆడినా అని చెప్పిన శ్రీనివాస్ రెడ్డికి. మళ్ళీ ఈ మధ్య నాకు ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఇచ్చుడే మినిస్టర్స్ క్వార్టర్స్లో ఉన్నాను. అప్పుడు మా ఇంటి ముందే ఈ క్లబ్ ఉంది మినిస్టర్స్ క్వార్టర్స్లో. సో మళ్ళీ నేను దీని అంతా రివైవ్ చేయించినాను దాన్ని, ఏది మినిస్టర్స్ క్వార్టర్స్లో ఉన్న క్లబ్ హౌస్ను, ఈ షటిల్ బ్యాడ్మింటన్. ఓ రెండు మూడు నెలలు ఆడేసరికి మోకాలు నొచ్చుడు మొదలుపెట్టినాయి. అయితే మా ఆవిడ డాక్టర్, ఆమె అన్నది, ఇంకా నీ వయసు అయిందా కొంచెం ఎక్కువ తక్కువ, అంటే రెగ్యులర్గా ఆడితే బాగుండు చిన్నప్పటి నుంచి అని చెప్పింది. So whatever it may be, నేను నిన్న కూడా కొంత నా మిత్రులు, అప్పటి మిత్రులు గుర్తుకొచ్చారు. ఆ రోజులలో మేము కాకతీయ యూనివర్సిటీ, ఇప్పుడు వైస్ ఛాన్సలర్ కూడా ఉండి కూడా రిటైర్ అయ్యారు ఈ మధ్య. మా సీనియర్స్ వాళ్ళందరూ చాలా ఆడుకునేది. It's very good game, ఉన్న గేమ్స్లలో అతి, కానీ ఆ రోజు కాస్ట్లీ గేమ్ ఉండే, మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు నాకు. అసలు షటిల్ కొనుక్కోవాలంటే ఉన్నదంతా కాక్స్కే అయిపోయింది పైసలన్నీ. మరి ఇప్పుడు ఎంత ఉందో తెలియదు నాకు. So definitely it's a costly game, no doubt, but however health ఆస్పెక్ట్లో చూస్తే చాలా మంచి గేమ్ ఇది. ఇప్పుడే మళ్ళీ ఇక్కడ కూర్చున్నప్పుడు జితేందర్ రెడ్డి గారిని అడిగిన, ఇది ఒలింపిక్స్లో ఉందా లేదా అని అడిగిన. ఎందుకంటే మరి దాని గురించి మాట్లాడాలంటే, ఎందుకంటే నేను పాలిటిక్స్ అదే ఉందని చెప్పారు, ఇప్పుడు ఇప్పుడే చెప్పారు. సో ఫార్ అవే కదా ఇప్పుడు మాకు పాలి పొలిటీషియన్స్ మేము హెల్త్ మెయింటెనెన్స్. ఇప్పుడు నేను పొద్దున్న వచ్చిన జితేందర్ రెడ్డి గారు, నేను ఇద్దరిని ఇన్వైట్ చేసిన, ఒకరికి మొదలు చెప్పినా మర్చిపోయినా ఇంకొకరు రమ్మన్నా, రెండు సార్లు రెండు సార్లు బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చిన ఇప్పుడు. అంటే అట్లుంటుంది మాది, మా కంట్రోల్లో ఉండదు పొలిటీషియన్స్. బట్ హవెవర్ డిసిప్లిన్ ఉంటే ఉండొచ్చు. నాకు చాలా ఇష్టం ఇది గేము. సో ఒకటే విషయం చెప్పాలనుకుని ఇక్కడ కూర్చున్నప్పుడు ఆలోచన వచ్చింది, మా రాజకీయ నాయకులు మేము మీ దగ్గర నేర్చుకోవాలి స్పోర్ట్స్మెన్షిప్. గెలుపు ఓటమిల్ని రెండింటిని సమానంగా స్వీకరించేటువంటి మనసు మీకే ఉంటుంది. అది మా రాజకీయ నాయకులు ఆకలింపు చేసుకోవాలి. నేను ఈరోజు చిన్న మీటింగ్ అయినా కూడా from this dais I want to make a request to all the politicians, irrespective of their political affiliations, political parties. రాజకీయ ప్రత్యర్థులు ఉండాలి తప్పితే రాజకీయ శత్రువులు ఉండకూడదు. రాజకీయ ప్రత్యర్థులు ఉండాలి కానీ రాజకీయ శత్రువులు ఉండొద్దు. ఒక ప్రత్యర్థిని శత్రువుగా చూసేటువంటి దుర్మార్గమైనటువంటి వాతావరణం ఇవాళ వచ్చింది. ఇవాళ స్పోర్ట్స్మెన్షిప్ మీరందరూ కూడా ఇంత చూస్తే ఎంత సంతోషం ఇస్తుందంటే మీ దగ్గర నేర్చుకోవాలి మేము. గెలుపు ఓటమిల్ని రెండింటినీ ఒకే విధంగా ఆస్వాదిస్తారు. బాధ ఉండొచ్చు, బట్ అల్టిమేట్లీ మీరు ఫస్ట్ ఎవరు ఓడిపోయిన అతనే గెలిచిన వాళ్ళని స్వీకరిస్తారు. కాబట్టి మరి క్లుప్తంగా ఇంతకంటే ఎక్కువ చెప్పడం కూడా భావ్యం ఉండదు. ఎందుకంటే in one sentence I could give a lot of message, though not with loud voice. Thank you one and all. మొన్న ఒకటే.